యేసుక్రీస్తు ప్రభువు వారు అలా కాదు, ఆయన నిత్యాశ్రయ దుర్గముగా అనుకుంటూ ఉన్నారు. అంటే నిత్యాశ్రయ దుర్గముగా ఉండడం మాత్రమే కాదు, కానీ ఇక్కడ మనతో ఏమంటున్నారంటే మీరు నమ్ముకునండి. ఎవరు నమ్ముకోవాలి? యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే నమ్ముకోవాలి అని ఇక్కడ ఒక చక్కటి మాట మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. పిల్లల, ఈ రాత్రికాల సమయంలో మరి మరలా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మన జీవితాలలో చాలా రకాల అనుమానాలు, అపోహలు, లోకంలో చాలా రకాల ప్రశ్నలతో కూడినటువంటి జీవితం కనుక అయితే మరి దైవజనుడైనటువంటి యెషయా గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే ఏ విధమైనటువంటి భయము, ఆందోళన అవసరం, అనుమానం అవసరం లేదు. ముఖ్యంగా మీరు పరిపూర్ణంగా ఆయన నమ్మొచ్చు, పరిపూర్ణంగా ఆయన ఆరాధించవచ్చు, పరిపూర్ణంగా ఆయన స్తుతించవచ్చు. ఈరోజు లోకంలో ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఏంటంటే యేసు ప్రభు వారి గురించి ఎక్కడ స్వతంత్రంగా మాట్లాడలేనటువంటి పరిస్థితి. ఏమంటే భారతదేశంలో ఒకప్పుడు ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు. ఎప్పుడో మన పూర్వీకుల కాలంలో వ్యతిరేకత ఉండేది. ఆ తర్వాత మధ్యకాలంలో భిన్నత్వంలో ఏకత్వమైనటువంటి ఒక నినాదాన్ని తీసుకుని వచ్చారు. భిన్నత్వం ఏమంటే భారతదేశంలో ఎవరైనా ఉండొచ్చు, ఎవరైనా ఏ దేవుడినైనా ఆరాధించవచ్చు అనే నినాదం తీసుకుని వచ్చి భిన్నత్వంలో ఏకత్వం అంటూనే ఒక క్రైస్తవ జనాంగమును వేరుపాటుగా చూడడం జరుగుతూ ఉంది. అంటే నేను అంటాను, ఈ రాత్రికాల సమయంలో అలాంటి సందర్భానికి, అలాంటి సమయానికి భయపడిన వారు లోకంలో చాలా మంది ఉన్నారు. ఎందుకు భయపడుతున్నారంటే, అయ్యా మాకు రావాల్సినటువంటి అవకాశాలు రావు కనుక యేసు ప్రభువాన్ని మేము స్వతంత్రంగా ఆరాధించలేము. ఈ రోజు ఎక్కడికైనా వెళ్ళి సువార్త ప్రకటించడానికి అవకాశం లేదు. ఎక్కడికైనా వెళ్ళి ఎక్కడైనా ఏ
వాక్యం నా గురించి చెప్పబడింది, ఈ పాస్టర్ గారు పాస్టర్ గారు నన్ను ఉద్దేశించి చెప్పారు అన్న ఆలోచన ఎప్పుడు వస్తే ఆ వాక్యం ఎప్పుడు కూడా మన హృదయాల్లో ఉండదు. అంత మాత్రమే కాదు కానీ దేవుని వాక్యం విని దాన్ని మన హృదయంలో అన్వయించుకోవాలి. అంత మాత్రమే కాదు కానీ హృదయ కాఠిన్యత చూపించకుండా యరొబాము భార్యలాగా సుబుద్ధి కలిగి అబిగయలులా మనం ప్రవర్తించే వారిగా ఉండాలి. మనం ఎవరిలాగా ఉంటున్నాము? యరొబాము భార్యలాగా ఉందామా? అబిగయలులాగా ఉందామా? దేవుని యొక్క భార్యలుగా ఉందామా? లేకపోతే హృదయ కాఠిన్యత చూపించి మనసు లేని వారిగా కఠినమైన బండరాయిలాగా ఉందామా? మన యొక్క కుటుంబాల మీదకి, మన యొక్క సంఘాల మీదకి, లేకపోతే మన పిల్లల మీదకి రాబోతున్న ఉగ్రత నుండి దేవుడు మనల్ని తప్పించాలంటే దేవుని సన్నిధానంలో మనం ప్రార్థించవలసిన వారిగా ఉన్నాము. మనం దేవునికి అర్పించవలసిన వారిగా ఉన్నాము. మన హృదయాన్ని, మన పిల్లల్ని, మన ధనాన్ని, మన సమయాన్ని, ప్రతి దాన్ని కూడా దేవుని సన్నిధానంలో ఎప్పుడైతే పెడతామో అప్పుడు దేవుని యొక్క ఉగ్రత అనేది మన నుండి తప్పించబడుతుంది. మనల్ని బట్టి మన పిల్లలు ఆశీర్వదించబడతారు. మన భక్తిహీనంగా ఉంటే మన భక్తిహీనత మన పిల్లల మీదకి శాపముగా వస్తుంది. మన భక్తిగా ప్రార్థనా జీవితం కలిగి ఉంటే మన ప్రార్థనా జీవితాన్ని బట్టి మనకు పిల్లలు ఆశీర్వాదకరంగా ఉంటారనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.